శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రకృతి పాట ఆలకించండి. కొమ్మలు కూస్తున్నాయి, పూరెమ్మలు చూస్తున్నాయి, ఆ కొమ్మలలోని కోయిలలార సంగీతం గురువెవరమ్మా, కొమ్మలు కూస్తున్నాయి. నెమలులు నర్తిస్తున్నాయి, మబ్బులు మద్దెలు మ్రోగిస్తున్నాయి. నెమలులు నర్తిస్తున్నాయి, మబ్బులు మద్దెలు మ్రోగిస్తున్నాయి. నెమలుల్లారా నడకలు నేర్పిన నాట్యాచార్యులు ఎవరమ్మా, కొమ్మలు కూస్తున్నాయి. చిలుకలు పలుకుతూ ఉన్నాయి, గోర్వంతిలకిస్తున్నాయి. చిలకల్లారా పలుకులు నేర్పిన పలుకుల తల్లి ఎవరమ్మా, కొమ్మలు కూస్తున్నాయి. కొమ్మలు కూస్తున్నాయి, పూరెమ్మలు చూస్తున్నాయి, ఆ కొమ్మలలోని కోయిలలార సంగీతం గురువెవరమ్మా, కొమ్మలు కూస్తున్నాయి. కోయిల నెమలి చిలుక ఒకటై ఒక సందేశం అందించాయి. చల్లని ప్రకృతి చక్కని పుడమి తల్లిదండ్రులు గురువన్నాయి. చల్లని ప్రకృతి చక్కని పుడమి తల్లిదండ్రులు గురువన్నాయి. కొమ్మలు కూస్తున్నాయి, పూరెమ్మలు చూస్తున్నాయి, ఆ కొమ్మలలోని కోయిలలార సంగీతం గురువెవరమ్మా, కొమ్మలు కూస్తున్నాయి.